హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనం పండుమిర్చితో టమోటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది మామూలుగా ఇప్పుడు అసలే హాలిడేస్, పిల్లలు అన్నం తినమని మారం చేస్తుంటారు ఏ కర్రీ చేసినా. కానీ మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కేవలం మనం హాఫ్ కిలోతోనే పెడుతున్నాం, పర్ఫెక్ట్ కొలతలతో. దీనికి కొద్దిగా నెయ్యి వేసి ఇలా బౌల్లో పెట్టించామంటే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా దానికి సైడ్ డిష్గా ఇలా మురుకులు కానీ లేదు ఆమ్లెట్ కానీ ఇవ్వండి, అంతే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ ప్యాన్లో ఒక టీ స్పూన్ నూనె వేసి పదిహేను పండుమిర్చి మనము అలా వేయించుకోవాలి. పండుమిర్చి కొంచెం వేగాక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించి ఒక వేసి ఒక నిమిషం తర్వాత పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో మరొక రెండు టీ స్పూన్ల నూనె వేసి మనం తీసుకున్న హాఫ్ కిలో టమాటాను ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం ఇలా వాటర్ వచ్చిన తర్వాత బాగా కలిపి చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు, మనం హాఫ్ కిలో టమోటాకి లెమన్ సైజ్ చింతపండు సరిపోతుందండి. విత్తనాలు లేకుండా వేసి మనం మూత పెట్టకుండా అదంతా కూడా బాగా మగ్గే విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు అది చల్లారబెట్టుకున్నాం పేస్టు ఇక్కడ గ్రైండ్ చేసుకుందాం. మొదట మిక్సీ జార్లో పండుమిర్చి, వెల్లుల్లి, ఒక ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేసి కోర్సుగా గ్రైండ్ చేయాలి. ఆ తర్వాత పేస్ట్ వేసి ఇలా కేవలం వన్ ఆర్ టూ పల్స్ మోడ్లో అలా తిప్పి ఇలా ఆఫ్ చేయండి. మరీ పేస్ట్ లాగా చేస్తే బాగుండదు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. మూడు టీ మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి మనము ఐదు వెల్లుల్లి రెబ్బలు మళ్ళీ ఇక్కడ అక్కడ మిక్సీకి వేసుకున్నాం, కానీ పోపులో ఇలా వెల్లుల్లి రెబ్బలు చిన్నగా తరిగి వేస్తే చాలా బాగుంటుందండి. అలా చాప్ చేసుకొని మనం అవి వేసి ఫస్ట్ వెల్లుల్లి, ఆ తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి paste half teaspoon, half teaspoon ఆవాలు, ముప్పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు వేసి ఇప్పుడు సిమ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత మనము తరిగి పెట్టుకున్న కొత్తిమీర, తర్వాత ఉంటే మీరు కరివేపాకు తరుగు కూడా వేయండి, అంతే. ఇక ఒకటి లేదా రెండు ఎండుమిర్చి పీసెస్, తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం ఇంగువ, అది మీ ఆప్షనల్, అంతే. అది వేగాక మనము గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని వేసి లో టు మీడియంలో ఒక టూ మినిట్స్ బాగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ ఆవాలు ఒక tea spoon, half tea spoon మెంతులు, ఆ రేషియోలో గ్రైండ్ చేసుకున్న ఆవ మెంతి పొడి ఒక టీ స్పూన్, మళ్ళీ టేస్ట్ చేసిన తర్వాత మనకు అవసరమైతే ఇలా కా సాల్ట్ కానీ, తర్వాత కారమైనా కూడా మీకు తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అంతే. ఆయిల్ అలా సపరేట్ అయినప్పుడు మనం స్టవ్ బంద్ చేయడమే. చూడండి, సింపుల్గా మనము హాఫ్ కిలోకి కేవలం ఒక అరగంట మనం కేటాయించినామంటే ఇంట్లోనే హెల్తీగా పచ్చడి చేసుకోవచ్చు. ఇది మీరు సపరేట్గా పెట్టుకొని ఒక మూడు నాలుగు రోజులకైనా పోపు వేసుకోవచ్చు, లేదంటే నాలాగా మొత్తం ఇప్పుడు హాఫ్ కిలోకి ఒకేసారైనా పోపు వేసి పెట్టుకోండి, అది మీ ఆప్షనల్ అంతే. ఇక హాలిడేస్లో పిల్లలు అది కావాలి ఇది కావాలని మారం చేస్తుంటారు, అంతే కదా. మరి ఇలా ఇంట్లోనే హోమ్లీగా మనము హోమ్ మేడ్ మురుకులు చేసి ఇలా బౌల్లోకి అన్నం కలిపిచ్చామంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, అంతే కదా. చూస్తుంటేనే నోరూరుతుంది టమోటా పచ్చడి. పండుమిర్చితో కారం పొడి కంటే ఈ పండుమిర్చితో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.